అమ్మవారికి బోనాలు సమర్పించిన ఆత్మకూరు మున్సిపల్ ఛైర్మెన్ గాయత్రి రవికుమార్ యాదవ్ దంపతులు. ఈరోజు బోనాలు పండగ సందర్భంగా ఆత్మకూరు పట్టణంలో వెలిసిన పోచమ్మ అమ్మవారికి మున్సిపల్ ఛైర్మెన్ గాయత్రి రవికుమార్ యాదవ్ తమ కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మవారి దయతో సకాలంలో వర్షాలు కురిసి పంటలు సుభిక్షంగా పండాలని, గ్రామ దేవతగా ఆత్మకూరు ప్రజల ఆయురారోగ్యంగా అందరూ సుఖసంతోషాలతో ఉండేలా చూడాలని కోరారు.
ఇక్కడ చూడు.
అదే తీసుకోపోతే.
పార్వతి వస్తుంది అనుకొని జంగమయ్య ధ్యాన నిద్రలో ఉన్నాడు. చూడను ఆ పార్వతమ్మ.